హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఇప్పటి వరకు మనల్ని ఆదరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉన్నాము. ఒక్కసారి మీరు తోటను చూడండి, తమే చూపి ఒకసారి ఏ విధంగా ఉందో. సో తోట మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఎంత అద్భుతంగా ఉందంటే మల్లెపూల తోట లెక్కుంది. చాలా నీట్గా మంచి పూతతోటి అద్భుతంగా వస్తూ ఉంది. సో ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఎగ్జాక్ట్గా క్రిస్టమస్ రోజున మనం ఈ వీడియో అయితే తీస్తున్నామండి. సో చూడండి ఎంత చక్కగా ఉందో తోట, అసలు ఎంత నీట్గా ఉంటే ఎంత నీట్గా ఉంది, ఎంత చక్కటి పూత కనబడతా ఉందో చూడండి. అదేవిధంగా ఎంత చక్కటి పూత కనబడతా ఉందో అంత చక్కగా కాపు అనేది దిగిపోతూ ఉంది, సూదులు లెక్క ఎక్కడ కూడా ఒక్క పర్సన్ కూడా మిస్ అవ్వకుండా. సో ఇలా ఈ విధంగా రావడానికి ప్రజెంట్ ఈ విధంగా ఎటువంటి కొసమార్పుతనం అనేది లేకుండా ఉండడానికి. సో దగ్గర రథం ఒకసారి నిదానంగా దమ్మర్రా, కొంచెం మండలు ఇరుగుతాయి, నెమ్మదిగా రా. సో చూసుకున్నట్లయితే కొసలు అనేవి ఏ మాత్రం కూడా మార్పు లేకుండా చూడండి, నీట్గా గ్రోత్ అనేది వస్తూ ఉంది. ఏ మాత్రం కొస మార్పు అనేది లేకుండా ఒక్క చెట్టు అని కాదు, ఏ చెట్టు చూసినా అదే విధంగా ఉంటుంది. ప్రతి చెట్టు చూడండి ఎక్కడ కూడా కొద్దిపాటిగా కొస మార్పుతనం కూడా లేకుండా, నల్లి ప్రభావం అనేది ఏ మాత్రం లేకుండా ఇంత నీట్గా ఉంది ప్రజెంట్ తోట ఈరోజు ఇరవై ఐదవ తారీఖు నాడు. సో ఈ విధంగా రావడానికి మనం ఎలాంటి ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకున్నాం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాము అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ప్రజెంట్ ఈ విధంగా తోట ఇంత చక్కగా నీట్గా కనబడతా ఉంది, మల్లెపూల తోట లెక్క కనబడతా ఉంది. ఇలా కనబడడానికి మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి, సో గతంలో చేసుకున్నటువంటి ఒక ఐదు స్ప్రేలు తెలుపుతాను మీకు. అదేవిధంగా ప్రజెంట్ ఈరోజు నేను గత నాలుగు రోజుల క్రితం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ అనేది తెలుపుతాను. సో ఒక నాలుగు రోజుల క్రితం తోట ఇంత క్లీన్నెస్ ఆఫ్లో లేదండి, ఇంత నీట్గా అనేది లేదు. సో ఇంత నీట్గా రావడానికి నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క Asvamate. సో ఈ యొక్క Asvamate అనేటువంటి ప్రోడక్ట్ని కొట్టుకున్నాను. సో దేంట్లో కలుపుకున్నాను, ఇసాబియాన్ అనేటువంటి ఒక న్యూట్రిన్ కలుపుకున్నాను. సో ఈ యొక్క అశ్వామైట్ని ఇసాబియాన్ అనేటువంటి న్యూట్రిన్లో కలుపుకొని కొట్టడం జరిగింది. తోట కనుక చూసుకున్నట్లయితే చూడండి ఏ విధంగా ఉందో, ఎంత నీట్గా వస్తూ ఉందో. సో ఒక్కసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా వస్తూ ఉందో. ఎక్కడ చూసుకున్నా ఇదే విధంగా ఉంది. తమ్మి ఒకసారి పైకిలే కొంచెం ఇట్రా చూడు, ఇదంతా చూపి ఒకసారి ఏ విధంగా ఉందో చూడండి. అసలు ఏ మాత్రమైన కొసమార్పుతనం అనేది ఉందా? అండ్ మనం గతంలో చూసుకున్నట్లయితే మనము పూతలో నల్లి అనేది అబ్జర్వ్ చేశాము. ఇప్పుడు చూ చూడండి ఒకసారి దగ్గర రమే. సో వన్ టూ ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు.
అంతకు మించి ఎక్కడ కూడా మనకు నల్లి ప్రభావం అనేది లేదు. ఒకటి రెండు అంతకు మించి ఏం లేదు. వన్. సో ఈ విధంగా ఉంది చూసారా. సో నల్లి ప్రభావాన్ని పూర్తిగా అంటే పూర్తిగా తగ్గించిందని చెప్పొచ్చు ఈ యొక్క Asvamate. సో ఒక అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి, చాలా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఇచ్చినటువంటి ప్రొడక్ట్. తోట మొత్తం చూసుకున్నా కూడా మీకు ఎట్టు చూసుకున్నా ఒకే రీతిలో ఉంటుంది. చక్కటి పూతతో కనబడతా ఉంది. పూత శాతాన్ని కూడా అద్భుతంగా పెంచింది. అండ్ చూసుకున్నట్లయితే కాపు ఏ విధంగా దిగుతా ఉందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయాలండి. సో ఒకసారి చూడండి, ఈ కాపు అనేది ఏ విధంగా, పిందెలు అనేవి ఏ విధంగా దిగుతా ఉందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఏ కొమ్మ పట్టుకున్నా ఎటు చూసుకున్నా కాపు అనేది ఏ విధంగా దిగుతా ఉందో మీరు క్లియర్గా ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిందే. సో ఇటు చూడండి, సో పూతతో పాటు పిందెతో పాటు ఏ విధంగా మనకు మొత్తం కూడా పూత పిందెగా మారుతా ఉందో మీరు ఒక్కసారి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. తోట మొత్తం కూడా ఇదే రీతిలో ఉంది, ఎటు చూసుకున్నా కూడా ఇదే విధంగా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఎంత పూత కనబడతా ఉందో ఆ పూతంతా కూడా కాపుగా మారుతా వస్తూ ఉంది. మీరు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. సూదులు లెక్క దిగిపోతూ ఉంది, మొత్తం కూడా సూదులు లెక్క దారంగా అయిపోతా ఉంది చూసారా. సో ఇంత నీట్గా రావడానికి ఈ యొక్క Asvamate అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇది కొట్టేటప్పుడు ఒక చేదు అనుభవాన్ని క్రియేట్ చేస్తారు మీరు. అంటే ఇది కొట్టినప్పుడు ఒక చేదు అనుభవాన్ని చూస్తారు. అంటే ఇది అంత చేదుకుంటుందండి, మామూలు చేదు కాదు. మీరు ten thousand P P M neem oil కూడా అంత చేదు ఉండదు, అంత దారుణంగా చేదు ఉంటుంది. బట్ చేదు ఉందని చెప్పేసి మనకు నీమ్ ఆయిల్ కంటెంట్ అని చెప్పేసి బెడసుదనం తీసుకొని రాదు తోటని, మెత్తదనం మీద ఉంటుంది తోట, ఎప్పటికీ నీట్గా ఉంటుంది. చూసుకోవచ్చు, క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ తోటి మనకు చక్కటి పూత పెంచుకొని కాపు నిలబెడుతూ తీసుకొని వచ్చింది ఈ యొక్క Asvamate అనేటువంటి మందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది, నెంబర్ వన్ ప్రొడక్ట్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. సో వచ్చినటువంటి గ్రోతింగ్లో ఏమాత్రం కలర్ చేంజింగ్ అనేది లేదు, గ్రోత్ అనేది హెవీగా రాలేదు, దగ్గర గనుపులతోటి చిట్టాకుతోటి నీట్గా వచ్చి మనకు దగ్గర దగ్గరగా మొత్తం కూడా కాపు పడతా వస్తూ ఉంది. వచ్చిన గ్రోత్తో పాటు మంచిగా కాపు పడతా వస్తూ ఉంది. సో చాలా నెంబర్ వన్గా ఉందండి ఈ యొక్క Asvamate అనే ప్రొడక్ట్. ప్రజెంట్ ఈ రోజుకి మనం కొట్టి ఎగ్జాక్ట్గా ట్వంటీ ఇరవయో తారీఖు నాడు కొట్టాను, మీరు వీడియోలో కూడా పెట్టాను. సో వీడియో కూడా నేను దీని రిజల్ట్ చూసిన తర్వాతనే పెడదామని చెప్పేసి సో ఒకసారి కొట్టాను, నాకు రిజల్ట్ ఓకే అనిపించింది. బట్ ఈ దశలో రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము, చూసిన తర్వాతే పెడదాము. ఒకవేళ రిజల్ట్ బాగాలేకపోతే దీన్ని పెట్టి కూడా పెడదామన్న ఉద్దేశంతో నేను రిజల్ట్ ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేసుకున్న తర్వాతనే ఇరవయో తారీఖు వీడియో ఇస్తే నేను నిన్న ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు నాడు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ దీని రిజల్ట్ అనేది చూసుకున్నాను, ఇది ఎలా పనిచేసింది, దీని పనితనం ఏమొచ్చింది అనేది క్లియర్గా చూసుకున్న తర్వాతనే పెట్టాను. చాలా అద్భుతంగా ఉందండి, ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కొట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్ Asvamate. నల్లి నివారణకు ఆకు కింద నల్లి, ఒకసారి మీరు మెయిన్ అబ్జర్వ్ చేయాల్సింది ఆకు కింద నల్లండి. ఒకసారి చూడండి, ఎక్కడైనా ఒక్కటైనా కనబడతా ఉంది. మీరు దీన్ని కొట్టిన తర్వాత ఒక్క ఆకు కింద నల్లి కనబడినా నాకు చెప్పండి, ప్రొడక్ట్ అసలు చెప్తా అంటే నేను మొత్తాన్ని కూడా నేను నా ఛానల్ కూడా ఇది తీసుకోవడానికి సిద్ధం, హండ్రెడ్ పర్సెంట్ అంత క్లారిటీ చెప్తాను.
ఆకు కింద నల్లి వన్ పర్సెంట్ కూడా మిగలదండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆకు కింద నల్లి వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా మిగలదు. పూతలో నల్లి కూడా చాలా సమర్థవంతంగా నివారణ చేస్తుంది. చక్కగా ఎదుగుదల తీసుకొని వచ్చేసి మంచిగా నీట్గా ఎదుగుదలతో పాటు మంచి పూత ఉంటుంది, కాపు నిలుస్తూ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అశ్వామైట్ని వాడుకోదగ్గమందండి, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ అసలు తోట ఇక్కడ దీంతోటే కొడితే మనం సెట్ అయిపోయిందని కాదు. సో మనం గత నాలుగైదు స్ప్రేల నుంచి ఒక కాన్స్టాంట్ వేలో తీసుకొస్తా ఉన్నాం. మనల్ని ఫాలో చేయండి, ఈ విధంగా ఫాలో అయితే తోట మీ తోటను కూడా మీరు కాపాడుకోవచ్చు అని చెప్పాను. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ నాటికి మన తోట చూసుకున్నట్లయితే ఏ మాత్రం ఇది లేకుండా మొదటి స్టెప్ కింద కాసి రెండో స్టెప్ పైకి అయితే తోట అయితే రావడం అయితే జరిగింది. ఇలా రావడానికి మనము రెండో స్టెప్కు రావడానికి మన తోట ఏ విధమైనటువంటి స్ప్రేయింగ్ చేసుకున్నామంటే మొదట్లో మనం చేసుకున్నది విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా కాంబినేషన్ కొట్టాము. అది కొట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ కొట్టాము. సో దాని తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే మనము ఎక్స్పోనస్ అండ్ సీజ్మైట్ కొట్టేసిన తర్వాత రీసెంట్లీ మనము అశ్వామైట్ ప్లస్ ఈ యొక్క ఇసాబియాన్ రెండింటి కాంబినేషన్లో కొట్టాము. సో విశ్వా త్రీ జీ, దాని తర్వాత ఎక్స్పోనస్, దాని తర్వాత ఈ యొక్క అశ్వామైట్ ప్లస్ ఈ యొక్క ఇసాబియాన్ కాంబినేషన్లో కొట్టడం జరిగింది. దాని తర్వాత ప్రజెంట్ ఈరోజు మనం మళ్ళీ ఇవాళ ఒక స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇవాళ చూసుకున్నట్లయితే ఎలక్ట్రో సీజ్మైట్ స్ప్రే చేసుకోవడం జరిగింది. సో అది కూడా మీకు క్లియర్ కట్గా ఒక వీడియో అయితే తెలుపుతాను. సో ప్రజెంట్ ఈ రోజే చేసుకోవడం జరిగింది, నాకు ఆ వీడియో తీయడానికి కుదరలేదు. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మీకైతే రిజల్ట్ తెలుపుతున్నాను. ఈ యొక్క అశ్వామైట్ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో తెలుపుతున్నాను. సో అశ్వామైట్ రిజల్ట్ అయితే చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు ఈ యొక్క అశ్వామైట్. సో మీకు కావాలి అంటే నేను hundred percent A P, Telangana, Karnataka మూడు రాష్ట్రాలు కూడా పంపిస్తాను. ఖచ్చితంగా మారుతి రైతు నేస్తం పేరు నిలబెట్టేటువంటి మందండి. విశ్వా త్రీజీకి మనము ఒక విశ్వా త్రీజీ కొట్టినప్పుడు మనకు ఎంత పేరు వచ్చిందో దానికి తగ్గట్టుగా మళ్ళీ అశ్వామైట్ కొట్టినా కానీ అంతే పేరు వచ్చేలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉన్నటువంటి ప్రోడక్ట్. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోవచ్చు. సో విశ్వా త్రీజీ కొట్టినప్పుడు ఏంటంటే మనకు గ్రోత్ అనేది చాలా ఎక్స్టెండ్గా వస్తుంది, మాడిపోయిన తోటలపైన కూడా ఎదుగుదలను స్టార్ట్ చేస్తుంది. అశ్వామైట్ కొట్టడం వల్ల ఏంటంటే మనకు మనకు పూతలో నల్లి, ఆకు కింద నల్లి మొత్తం క్లీనప్ చేసుకొని వచ్చేసి మనకు నీట్గా తోటని నీట్గా ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి తెల్లదోమ పచ్చదోమ ప్రభావం లేకుండా, అదేవిధంగా వైరస్ కూడా ఈ వైరస్ కూడా స్ప్రెడ్ అవ్వకుండా చాలా అద్భుతంగా కాపాడేటువంటి మందండి. సో ఈ అశ్వామైట్ మొక్కనంతా కూడా చేదుమయం చేస్తుంది. ఒక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మీరు మొక్క ఆకు ఇప్పుడు ఇప్పటికి కూడా నేను ఐదు నాలుగు ఐదు రోజులు ఇవ్వాలి కంప్లీట్, ఇప్పటికి కూడా చేదు ఉందండి, ఇప్పటికి కూడా చేదుంది, ఆకు ఇప్పటికి కూడా చేదుంది. సో మీకు మొత్తం కూడా చేదుమయం చేస్తుంది, తోటని పూర్తిగా కూడా చేదుమయం చేస్తుంది. సో చాలా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గమందండి. నా నోరు ఇప్పటికి కూడా చేదైపోయింది.
ఇవాళకి ఐదు రోజులు అయింది, ఇప్పటికి కూడా ఆ చేదునెస్ అనేది పోలేదు. సో చాలా అద్భుతంగా ఉండేటువంటి ప్రొడక్ట్ అండి Asvamate. మీరు ఒక్కసారి వాడారంటే అసలు మనమే నాలుక పెట్టలేకపోతున్నాం దానిపైన. ఆ దోమలు ఎందుకు పెడతాయి, నల్లి ఎందుకు పెడతాయి? మీకు నల్లి ప్రభావం ఉన్నా కూడా ఆ ఆకులు రసాన్ని పీల్చడానికి అవి ఇష్టపడకుండా తయారు చేసేటువంటి మందు ఈ యొక్క Asvamate అండి. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మాసులు వాడుకోవచ్చు. సో మనం గతంలో వాడుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా, దాని తర్వాత ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ కాంబినేషన్ వాడాము. దాని తర్వాత మనం కొట్టింది ఈ యొక్క Asvamate అండ్ ఇసాబియాన్. ప్రజెంట్ ఈ రోజు మనం స్ప్రే చేసుకున్నది ఎలక్ట్రో అండ్ సీజ్మైట్. ఇలా మనం ఒక కంటిన్యూ వే ఆఫ్లో ఫి ఫైవ్ టు సిక్స్ డేస్, ఐదు నుంచి ఆరు రోజులే అండి, ఎక్కువ గ్యాప్ ఉంచట్లేను, అది కూడా చెప్తున్నాను. నల్లి ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఐదు నుంచి ఆరో రోజులోనే ఖచ్చితంగా స్ప్రే చేస్తున్నాను. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాలంటే ఈ ప్రొడక్ట్ అయితే వాడండి, ఒక్కసారి వాడి చూస్తే మీకే అర్థమవుతుంది. Asvamate అండి. సో చాలా బాగుంది రిజల్ట్. మీరు తోట మొత్తం ఎటు చూసుకున్నా తమ్మి ఒక్కసారి చూపి, తోట మొత్తం ఎటు చూసుకున్నా మొత్తం పూతతోటి చక్కగా మెరుస్తూ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందు, చాలా నీట్నెస్గా ఉంది. కొస మాడిపోతనం అనేది వన్ పర్సెంట్ కూడా లేదు. మీరు ఒకసారి దగ్గరగా చూసుకున్నట్లయితే చూపి, వన్ పర్సెంట్ కూడా ఎక్కడ కూడా లేదు. ఒక్కసారి చూడండి, చిన్నపాటి కూడా ముడత లేకుండా ఏ విధంగా వస్తూ ఉందో చూడండి. వన్ పర్సెంట్ కూడా లేదండి. ఇలా గీకినట్టు కూడా కనబడతలేదు. ఎందుకు గీకట్లేదంటే మొత్తం చేదుమయమైపోయింది. అసలు అది నోరు పెడితేనే ఇక అది చేదు అయిపోతుంది. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నల్లి ఉన్నా కూడా మీ తోటని కదపకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ అశ్వామైట్ని ఒక్కసారి వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ తోట అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్నెస్గా ఉంటుంది, మంచి కాపు పడతా వస్తుందండి. చక్కగా కాపు ఆపడంలోను, కాపు నిలబెట్టడంలోను, మంచి పూత రావడంలోను, అదేవిధంగా నల్లిని తరిమి కొట్టడంలోను, మంచి ఎదుగుదల కంటిన్యూ చేయడంలోను, మనకు పూత రావడానికి కాపు నిలపడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మందు ఈ యొక్క Asvamate అండి. హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. ప్రతి ఒక్క రైతులు కూడా దీని లాభాన్ని అయితే పొందాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే విశ్వ త్రీ జీ తర్వాత మళ్ళీ ఒక నచ్చినటువంటి ప్రొడక్ట్ అనేది చెప్పుకోవచ్చండి. చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. సో ఈ ఈ ప్రొడక్ట్ కనుక మీకు కావాలి అనుకుంటే నాకు ఖచ్చితంగా ఒక కాల్ చేయొచ్చండి. మీరు ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలు కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. సో క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. మీకు కావాలనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ చేసుకోవచ్చు, పే ఆన్ డెలివరీ చేసుకోవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాశయులకు అందించేటువంటి ప్రయత్నం అయితే నేనైతే ఖచ్చితంగా చేస్తాను. సో మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవాలండి.